ఓం శాంతి. ఇరవై నాలుగు రెండు పంతొమ్మిది వందల ఎనభై మూడు. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. హృదయాభిరాముడైన తండ్రి తమ హృదయానికి ప్రియమైన పిల్లలతో మిలనం. ఈరోజు విశేషంగా బాబాను కలుసుకోవాలి అని సదా ఉత్సాహ ఉల్లాసాలతో ఉండే పిల్లలను కలుసుకునేందుకు వచ్చారు. పిల్లలకు రాత్రింబవళ్ళు బాబాతో మిలనం చేయాలి, బాబాను కలవాలి అని ఒకే సంకల్పం ఉంటుంది. ఆకారి ఫరిస్తా రూపంలో కూడా మిలనం జరుపుకుంటారు. అయినా సాకార రూపము ద్వారా ఇక్కడికి వచ్చి కలవాలి అనే ఆశ కూడా ఉంది. మేము ఈరోజు కలుసుకుంటాము అని రోజులన్నీ లెక్క పెడుతూ ఉంటారు. పిల్లల ప్రతి ఒక్కరి ఈ సంకల్పం బాప్దాదా వద్దకు చేరుకుంటూ ఉంటుంది. బాప్దాదా కూడా ఇందుకు బదులు ఇచ్చేందుకు పిల్లలు ప్రతి ఒక్కరిని గుర్తు చేసుకుంటూ ఉంటారు. కావున ఈరోజు మురళి వినిపించడానికి రాలేదు, కానీ కలుసుకోవాలి అని పిల్లల సంకల్పాన్ని పూర్తి చేసేందుకు వచ్చారు. కొంతమంది పిల్లలు తమ మనస్సులోనే మిమ్ములనైతే మాటల ద్వారా పలకరించలేదు అని, కలుసుకోనివ్వలేదు అని మధురాతి మధురమైన ఫిర్యాదులు కూడా చేస్తారు. బాప్దాదా కూడా ప్రతి పుత్రునితో మనస్సు నిండేంత వరకు కలుసుకోవాలనుకుంటారు. కానీ సమయాన్ని, మాధ్యమాన్ని చూడాల్సి ఉంటుంది. ఆకారి ఫరిస్తా రూపంలో అయితే ఒకే సమయంలో ఎంతమంది కావాలి అంటే అంతమంది, ఎంత సమయం కావాలి అంటే అంత సమయం కలుసుకోవచ్చు. దాని కొరకు టర్న్ వచ్చే అవసరం ఉండదు. కానీ సాకార సృష్టిలో ఇక్కడ సాకార శరీరం ద్వారా కలిసేటప్పుడు సాకారి ప్రపంచం మరియు సాకారి శరీర లెక్కను కూడా చూడాల్సి ఉంటుంది. ఆకారి వతనంలో కూడా ఫలానా గ్రూపు వారు ఫలానా రోజు కలుసుకోవాలి అని, ఒక గంట తర్వాత అరగంట తర్వాత కలుసుకునేందుకు రావాలి అని ఎప్పుడైనా రోజులను నిర్ణయించడం జరుగుతుందా? ఈ బంధనం మీకు కానీ తండ్రికి కానీ సూక్ష్మవతనంలో సూక్ష్మ శరీరంతో అయితే ఉండదు. ఆకారి రూపంతో ఫరిస్తా రూపంతో మిలనం జరుపుకోవడంలో అనుభవజ్ఞులే కదా. అక్కడ భలే రోజంతా కూర్చోండి, ఎవ్వరూ లేపరు. ఇక్కడైతే ఇప్పుడు వెనుకకు వెళ్ళండి, ఇప్పుడు ముందుకు వెళ్ళండి అని అంటారు. అయినా రెండు మిలనాలు మధురమైనవే, పైన కలవడం, ఇక్కడ కలవడం. డబల్ విదేశీ పిల్లలైన మీరు లేక దేశంలో ఉండే పిల్లలు ఎవరైతే సాకారంలో డ్రామా అనుసారంగా పాలనను లేదా ప్రాక్టికల్ స్వరూపాన్ని చూడలేకపోయారు, అటువంటి చాలా సమయం నుండి వెతుకుతూ మళ్ళీ వచ్చి కలుసుకున్న అపురూపమైన పిల్లల గుణగానం చేస్తారు. వారు వెనుక వచ్చిన ఆకార రూపం ద్వారా కూడా సాకార రూపాన్ని అనుభవం చేస్తారు.
అటువంటి అనుభవం ఆధారంతో మేము సాకార బాబాను చూడలేదు అని మాకు అనిపించడం లేదు అని అంటారు. సాకారంలో శరీరంతో పాలన తీసుకున్నారు మరియు ఇప్పుడు కూడా తీసుకుంటూ ఉన్నారు. కావున ఆకార రూపంలో సాకారుడిని అనుభవం చేయడం ఇది బుద్ధి యొక్క లగ్నానికి స్నేహానికి ప్రత్యక్ష స్వరూపం. ఆకారంలో కూడా సాకారుడిని చూస్తున్నట్లుగా అనిపిస్తుంది పైన కూడా అటువంటి అనుభవం చేస్తున్నారు కదా. కావున ఇది పిల్లల బుద్ధి యొక్క చమత్కారానికి రుజువు. అయితే హృదయాభిరాముడైన తండ్రికి సమీపంగా ఉన్న హృదయాభిరాముడి ప్రియమైన పిల్లలుగా ఉన్నారు అనే దానికి ఇదే రుజువు. ప్రియమైన పిల్లలు కదా, ప్రియమైన వారిపైన సదా ఏ పాట మ్రోగుతూ ఉంటుంది? వాహ్ బాబా వాహ్, వాహ్ నా బాబా. బాప్దాదా ప్రతి పుత్రుడిని గుర్తు చేస్తున్నారు. ఫలానా వారిని జ్ఞాపకం చేసుకున్నారు, నన్ను గుర్తు చేసుకున్నారు లేదోనని భావించకండి. వీరిపై ఎక్కువ ప్రేమ ఉంది, నాపై తక్కువ ప్రేమ ఉంది ఇలా అనుకోకండి. మీరే ఆలోచించండి. ఐదు వేల సంవత్సరాల తర్వాత బాప్దాదాకు తప్పిపోయిన పిల్లలు లభించినప్పుడు ఐదు వేల సంవత్సరాల ప్రేమ అంతా ఒకేసారి ప్రతి పుత్రుడికి లభిస్తుంది కదా. కావున ఐదు వేల సంవత్సరాల ప్రేమ ఐదు ఆరు సంవత్సరాలలో లేదా పది పన్నెండు సంవత్సరాలలో ఇవ్వాల్సి వచ్చినప్పుడు పాత స్టాకును ఎంత కొద్ది సమయంలో ఇస్తారు? ఎక్కువలో ఎక్కువగా ఇచ్చినప్పుడే పూర్తి అవుతుంది. ఇంత ప్రేమ పూరితమైన స్టాక్ ప్రతి ఒక్క పుత్రుడి కోసం తండ్రి వద్ద ఉంది. ప్రేమ తక్కువ అవ్వజ. బాబా నుండి ప్రేమ ఎప్పుడూ తక్కువ కాలేదు, తక్కువ కాజాలదు అంటారు బాబా. ఎప్పుడు నిరంతరం బాబా ప్రేమ మీకు లభిస్తూనే ఉంది. రెండవ విషయం, బాప్దాదా సదా పిల్లల విశేషతలనే చూస్తారు. కొన్ని సమయాలలో పిల్లలు మాయా ప్రభావం కారణంగా కొంచెం చలించే ఆట కూడా ఆడతారైనా బాప్దాదా ఆ సమయంలో కూడా ఈ బిడ్డ వచ్చినటువంటి విఘ్నాన్ని లగన్తో దాటి మళ్ళీ విశేషాత్మగా అయ్యి విశేష కార్యాన్ని చేసేవాడు అనే దృష్టితో చూస్తారు. విఘ్నంలో కూడా లగన్ రూపాన్నే చూస్తారు. కనుక ప్రేమ ఎలా తగ్గుతుంది తండ్రికి? ప్రతి పుత్రుడిపై సదా అపారమైన ప్రేమ ఉంది మరియు ప్రతి పుత్రుడు సదా శ్రేష్టమే. అర్థమైందా? పార్టీలతో అవ్యక్త బాప్దాదా కలయిక న్యూయార్క్ వారితో తండ్రికి చెందిన వారిగా అవ్వడం అనగా విశేషాత్మలుగా అవ్వడం. ఎప్పటి నుండి తండ్రి వారిగా అయ్యారో ఆ గడియ నుండి విశ్వంలో సర్వశ్రేష్టమైన గాయన యోగ్యులుగా పూజనీయ ఆత్మలుగా అయ్యారు. మీకు లభించే గౌరవాన్ని మీకు జరిగే పూజలో మళ్ళీ చైతన్య రూపంలో చూస్తున్నారు మరియు వింటున్నారు కూడా. ఈ విధంగా అనుభవం చేస్తున్నారా?
భారతదేశం ఎక్కడ, అమెరికా ఎక్కడ? కానీ తండ్రి ఆ మూల నుండి ఎన్నుకొని ఒకే తోటలోకి తీసుకొచ్చారు. ఇప్పుడు మీరంతా ఎవరు? అల్లా పూల తోటలోని ఆత్మిక గులాబీ పుష్పాలు. ఫలానా దేశం ఫలానా దేశం అని ఇక్కడ పేర్లు చెప్పాల్సి వస్తుంది. వాస్తవానికి మీరంతా ఒకే తోటకు చెందిన వారు, ఒకే తండ్రి పాలనలోకి వచ్చే ఆత్మిక గులాబీ పుష్పాలు. మేమంతా ఒక్కరికి చెందిన వారము అని, మేమంతా ఒకే దారిలో నడిచి ఒకే గమ్యానికి వెళ్ళే వారము అని ఇప్పుడు అనుభవం అవుతోంది కదా. తండ్రి కూడా ప్రతి బిడ్డను చూసి హర్షిస్తూ ఉన్నారు. అందరి శుభభావన, అందరి సేవలో అలసిపోని లగన్, దృఢ సంకల్పము ప్రత్యక్ష ప్రమాణాన్ని ఇచ్చింది. నలువైపులా ఉత్సాహ ఉల్లాసాల సహయోగం మంచి ఫలితాన్ని చూపించింది. బయట నుండి వచ్చిన శబ్దం భారత్వాసులను మేల్కొల్పుతుంది. కావున బాప్దాదా అభినందనలు తెలుపుతూ ఉన్నారు. బార్బడోస్ బాప్దాదా సదా పిల్లలకు నంబర్ వన్గా అయ్యే సాధనాన్ని తెలియజేస్తారు. ఎవరు ఎంత వెనకాల వచ్చినా ముందుకు వెళ్ళి మొదటి నెంబర్ తీసుకోవచ్చు. మాకు ఉన్నతమైన పాత్ర ఉంటుందో ఉండదో, మేము ఎలా ముందుకు వెళ్తాము అని ఆలోచించడం లేదు కదా. బాప్దాదా వద్దకు చివరిలో వచ్చిన వారికైనా, ఏ దేశానికి చెందిన వారికైనా, ఏ ధర్మానికి చెందిన వారికైనా, ఎటువంటి మాన్యతకు చెందిన వారైనా అందరికీ ఒకే పూర్తి అధికారం ఉంది. తండ్రి ఒక్కరే అయినప్పుడు హక్కు కూడా అందరికీ ఒకే విధంగా ఉంటుంది. కేవలము ధైర్యము మరియు లగన్కు చెందిన విషయం. ఎప్పుడూ ధైర్య విహీనులుగా అవ్వకండి. ఎవరు ఎంత నిరుత్సాహపరిచినా, మీకేమైందో తెలియదు, ఎక్కడికి వెళ్ళిపోయారు అని అన్నా మీరు వారి మాటలను పట్టించుకోకండి. పూర్తిగా గుర్తించి తెలుసుకునే వ్యాపారం చేశారు కదా. మేం బాబా వారము, బాబా మా వారు, బాబా ప్రతి పుత్రుడి అధికారి ఆత్మగా భావిస్తారు ప్రతి పుత్రుడిని కూడా. ఎవరెంత తీసుకున్నా అందుకు ఎటువంటి ఆటంకం లేదు. ఇప్పుడు ఇంకా ఏ సీట్లు బుక్ అవ్వలేదు. ఇప్పుడు సీట్లన్నీ ఖాళీగా ఉన్నాయి. పంతొమ్మిది వందల ఎనభై మూడులో చెప్పారు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరులో ఉన్నాం. యోచన చేయాలి. ఇంకా ఈల మోగనే లేదన్నారు అప్పుడు. అందువలన ధైర్యం చేస్తూ ఉంటే తండ్రి కూడా పదమాల రెట్లు సహాయం చేస్తూ ఉంటారు. అంత మాత్రం నిరుత్సాహపడేది కాదు. తీవ్ర పురుషార్థం చేయాలి అని బాబా చెప్తూ ఉన్నారు. కెనడా సదా ఎగిరే కళలోకి వెళ్లేందుకు ఆధారం ఏది? డబల్ లైట్గా అవ్వడం. కావున సదా ఎగిరే పక్షులుగా ఉన్నారు కదా. ఎగిరే పక్షి ఎప్పుడూ ఎవరి బంధనంలోకి రాదు. క్రిందకు వచ్చినట్లయితే బంధనంలో బంధింపబడుతుంది. కావున సదా ఎగురుతూ ఉండండి. ఎగిరే పక్షి అనగా సర్వ బంధనాల నుండి ముక్తులుగా, జీవన్ముక్తులుగా ఉండడం. కెనడాలో సైన్స్ కూడా ఎగిరే కళను నేర్పిస్తుంది. కావున కెనడా నివాసులు సదా ఎగిరే పక్షులు. శాన్ ఫ్రాన్సిస్కో అందరూ స్వయాన్ని విశ్వంలో విశేష పాత్రను అభినయించే హీరో యాక్టర్లుగా భావిస్తూ పాత్రను అభినయిస్తున్నారా? బాబా అడిగారు. అప్పుడప్పుడు బాబా అన్నారు. బాప్దాదాకు అప్పుడప్పుడు అనే పిల్లల మాట విన్నప్పుడు ఆశ్చర్యం అనిపిస్తుంది. సదా బాబా తోడుగా ఉన్నప్పుడు సదా వారి స్మృతే ఉంటుంది కదా. స్మృతి చేసేందుకు బాబా తప్ప ఇంకెవరున్నారు? ఎవరిని స్మృతి చేస్తారు? ఇతరులను స్మృతి చేస్తూ చేస్తూ ఏం పొందారు? ఎక్కడికి చేరుకున్నారో దీని అనుభవం కూడా ఉంది కదా. స్మృతి చేస్తూ చేస్తూ ఎంత క్రిందకు దిగి వచ్చారో ఇది కూడా అనుభవం చేసిన తర్వాత ఇప్పుడు తండ్రి తప్ప ఇతరుల స్మృతి ఎలా రాగలదు? సర్వ సంబంధాలు ఒక్క తండ్రితో అనుభవం చేశారా లేక ఇంకా ఏమైనా మిగిలిపోయాయా? ఒక్కరి ద్వారా సర్వ సంబంధాలను అనుభవం చేయగలిగినప్పుడు అనేక వైపులకు వెళ్ళే అవసరమే లేదు. దీనినే ఒకే బలం, ఒకే విశ్వాసం అని అంటారు. మంచిది. అందరూ బాగా శ్రమ చేసి విశేషాత్మలను సంపర్కంలోకి తీసుకొచ్చారు. ఎవరైతే సేవలో సహయోగం ఇచ్చారో ఆ సహయోగానికి ప్రతిఫలం అనేక జన్మల వరకు బాబా నుండి సహాయం ప్రాప్తమవుతూనే ఉంటుంది. ఈ ఒక్క జన్మలో చేసిన శ్రమ ద్వారా అనేక జన్మల శ్రమ నుండి విడుదలయ్యారు. సత్యుగంలో ఏమైనా శ్రమ చేస్తారా? బాప్దాదా పిల్లల ధైర్యం మరియు నిమిత్త భావాన్ని చూసి సంతోషిస్తారు. ఒకవేళ నిమిత్త భావంతో చేయకపోతే ఫలితం కూడా వెలువడదు. మంచిది. ఓం శాంతి.